వెల్కమ్ టు వి పవర్ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ కర్నూలు జిల్లాలో భిక్షాటన నిర్మూలనకు జీవో జారీ చేసిన కూటమి ప్రభుత్వం బేడబుడగ జంగం సంఘాలకు కుల సర్టిఫికేట్ జారీ చేయడం లేదని కర్నూలు కలెక్టరేట్ వద్ద బేడబుడగ జంగం సంఘం ఆధ్వర్యంలో వారు ధర్నా నిర్వహించి కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం బేడబుడగ జంగం సమాజానికి కుల ధృవీకరణ పత్రాలు అందిస్తామని చెప్పి వాటిని అమలు చేయాలని వారు ఆందోళన చేశారు పాయింట్ బేడబుడగ జంగానికి సంక్షేమ పథకాలు రాక చదువుకుందామంటే సర్టిఫికెట్లు ఇవ్వక తమ కుటుంబాలు భిక్షాటన చేసి జీవనం సాగిస్తే తమను పట్టించుకోవడం లేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు తక్షణమే తమకు సర్టిఫికెట్లు జారీ చేయాలని బెడబుడగ జంగం సంఘం రాష్ట్ర అధ్యక్షులు మనోహర్ డిమాండ్ చేశారు பிள்ள படிவா பிட்சாட் போவால பிள்ளை படிக்க போவாலா பிஷாட்ற போவால பிரச்சனை வைத்தியம் பார்த்து வைத்திய ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జివో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున భిక్షాట నిర్మూలనకే జీవో తేవడం జరిగింది ఈ జీవో వలన ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి బేడపుడు సంఘాల కడుపుకు తీరని అన్యాయం జరుగుతుంది వారి యొక్క జీవితాలకు బుగ్గిపాలు చేసిన విధంగా వారి యొక్క జీవన విధానం కూడా మనగడు కొనసాగించే విధానంలో లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి బేడ బుడజం కులమునకు న్యాయబద్ధమైన షెడ్యూల్ కులాల రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా మా గోడు వినిపించుకున్నాం ప్రభుత్వాలు అసెంబ్లీలో క్యాబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరుగుతుంది కానీ కేంద్రంలో చట్టబద్ధం కావడం లేదు దీనివల్ల మా కళ సర్టిఫికేట్లు ఆంధ్రప్రదేశ్లో వేడ భుజం కులం కులమునకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వలన విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు అందక చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక నిరాక్షరాస్సులుగా నిండిపోవడం వల్లే పాత వృత్తులైనటువంటి మామూలు బురగతలు చెప్పడం యాచయానాల ద్వారా వివిధ వేషాలు వేసుకొని జీవనాధారం గడుపుకునే వాళ్ళు అది టెక్నాలజీ సెలిఫోన్లు అయితేనే మీకు కంప్యూటర్ వ్యవస్థ రావడం అదేవిధంగా ఈ యొక్క సెలిఫోన్ల విధానము సినిమాలు ఎక్కువ కావడం వల్ల జానపద కళా కళాకారులకు కలట ఇప్పుడూ కనుమరుగైపోయింది మీ అందరికీ ప్రజా సమాజం అందరికీ తెచ్చే సత్యం దానివల్లనే అదేవిధంగా పాతపాటల వ్యాపారాలు అయితేనేమి ప్లాస్టిక్ వ్యాపారాలు అయితేనేమి జీవనం విధానం చేసుకుంటూ బిజినెల వ్యాపారాలు చేసుకుంటూ జీవించే మావోలు అవి కూడా కనుమరుగయ్యి పెద్ద పెద్ద జగ జగ మాల్లు జగ జగ జ్యోతి మాల్ ఎత్తనేమి డి మార్ట్లు ఎత్తునేమి పెద్ద పెద్ద మాల్లు ఏర్పాటు కావడం వల్ల ఆ యొక్క చిన్న వ్యాపారాలు కూడా కనుమరుగైపోతే అయిపోతే ఏ విధంగా జీవించని స్థితిలో ఉన్నప్పుడే ఆ మా యొక్క కొట గురించి ప్రతి ఒక్క మనిషి పుట్టిన మనిషి ఏదో ఒక కోణంలో తన యొక్క జీవనం గడుపుకోవాలి తమ కుటుంబాన్ని పోషించుకోవాల్సిన విధానం ఉంటుంది కాబట్టి ఆ కోణంలోనే మా బురగజ కమ్యూనిటీ వాళ్ళు వివిధ వేషాల ద్వారా వివిధ బురగలు చెబుతూ విధంగా వేషాలు వేసుకొని ఊరు ఊరు తిరుగుతూ యాచక వృత్తి ద్వారా జీవనం గడి కాలం గడుపుకుంటూ తమ బతుకుతూ తన పిల్లలను జీవనాన్ని గడుపుకుంటూ వస్తున్న కాలంలో ఈ జీవో ఫిఫ్టీ ఎయిట్ రావడం భిక్ష నిర్మూలన చేయడం అనేది చాలా బాధకరమైన విషయం అని కూడా మేము తెలియజేసుకుంటున్నాం దీనివల్ల మా యొక్క పొట్ట కోట మా యొక్క కోటకే గురి చేయడమే కాకుండా మా ఈ రోజు సర్టిఫికెట్ లేకపోవడం వల్ల చదువుకొని ఇక్కడ ఉద్యోగాలు రాక కుల పునాది పేరు చెప్పుకోకుండా సంక్షేమ పథకాలు లేక విద్యా ఉద్యోగంగా నష్టం జరిగేదే కాకుండా పాత వృత్తి అయినటువంటి మా కుల వృత్తి పరంగా కూడా పోవడానికి భిక్షాటం లేకుండా ఉంటే ఇంకా మేము ఏ విధంగా బతకాలి ఈ భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భిక్షాటం చేయకూడదు మా పరిపాలన బాగుండాలనుకున్నప్పుడు మరి మాకు సర్టిఫికేట్లు న్యాయం జరిగే విధంగా జీవో ఇస్తే మేము కూడా భిక్షాటన నిర్మూలన చేసి ఏ ఒక్క వ్యక్తి అయినా సరే మనిషి అనే పుట్టినవాడు ఆత్మగౌరవంగా జీవించాలనుకుంటాడు కానీ ఆత్మహీనంగా జీవించాలి ఎవరు కోరుకోరు మరి ఆత్మ హీనంగా జీవించాల్సిన దొర్భగ స్థితి ఈ విధంగా ఏర్పాటు కావడం మాకు కూడా బాధ కలిగిస్తున్నా ప్రభుత్వం యొక్క కోపరేటర్ లేకపోవడం దీనివల్ల అన్యాయం జరుగుతుందని కూడా మేము తెలియజేసుకుంటున్నాం